కొరిపెల్ల రామకృష్ణారావు అండి. నా పేరు కొరిపెల్ల రామకృష్ణారావు. మా పాపని ఈ ఊరు పాతూరి మాధవరావు గారి అబ్బాయికి ఇచ్చాం. ఈ కాకతీయ కమ్మ సంఘం సమాజ నాయకులకి, కార్యకర్తలకి, ప్రముఖులకి, సోదరీమణులకి అందరికీ కూడా నా మనస్పూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా. ఈ కార్యక్రమాన్ని ఈ వల్లూరునే ఎంచుకుని ఈ గ్రామ చైతన్యం గురించి అందరూ కూడా ముందుకొచ్చి ఈ గ్రామంలో స్టార్ట్ చేస్తాం. చాలా సంతోషదాయకం, చాలా అభినందనీయం. ఈ గ్రామంలో ప్రజలందరూ ఐకమత్యంగా మంచి స్ఫూర్తిగా శక్తి ఉపయోగించి యుక్తిగా ఈ కార్యక్రమాన్ని, బృహత్తరమైనటువంటి ఈ వృద్ధుల అన్నప్రసాద కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఎంతో కోరికతోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మీరందరూ రాష్ట్ర కమ్మ సంఘం నాయకులు, ఈ మండల నాయకులు, ఈ గ్రామ ప్రముఖులు, పుర ప్రముఖులు అందరూ కూడా కలిసి ఈ మంచి కార్యక్రమాన్ని ఎన్నుకుని కొంతమంది ఉత్సాహవంతులు, శక్తివంతులు, యుక్తిమంతులు, సూక్తిమంతులు వీళ్ళ చేతిలో పెట్టారు. దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారు. యువకులు ముఖ్యంగా దీన్ని చాలా సమర్థతగా తీసుకెళ్తారు. ఈ కార్యక్రమం మామూలు కార్యక్రమం కాదు. ఇది ఈ సమాజంలో ఏ సమాజంలో అయినా పిల్లలకి పెద్దలు దూరంగా ఉండవలసిన పరిస్థితులు, వాళ్ళు ఉద్యోగరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ ఎక్కడో దేశాల్లో, విదేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఉండే పరిస్థితి గురించి ఇక్కడ పెద్దలను విడిచిపెట్టి వెళ్ళవలసిన పరిస్థితి, వాళ్ళు ఆప్యాయతగా అనుబంధానికి దూరంగా ఉంటున్నామని మనస్తాపంతో ఉంటున్నారు. ఈ భోజనాల కార్యక్రమం నుంచి ఎంతో స్ఫూర్తి, అందరూ ఒక చోట కలిసి వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి అని పూర్వం ఈ పెద్దలందరూ చిన్న వయసులో ఉన్న అన్ని జ్ఞాపకాలని నెమరవేసుకుంటా ఎంతో ఉత్సాహంగా వీరందరూ కూడా ఇక్కడ కూర్చుని భోజనమే కాదు, ఈ భోజనాలతోటి ఎంత చేసి వాళ్ళ పెద్ద ఉత్సాహంగా ఉంటే ఎంతో సాధ్యవంతులు అవుతారు వాళ్ళు. మళ్ళీ ఛార్జీ వాళ్ళ ఛార్జ్ పెరుగుద్ది. అంచేత చాలా మంచి కార్యక్రమం ఇది. వాళ్ళ కష్ట సుఖాలు పంచుకుంటారు, అంతా చేస్తారు. ఇది ఈ కార్యక్రమాన్ని మీరు చాలా మంచి ఆలోచనతోటి మన పెద్దలు ఎప్పుడు కూడా ఎవరో లేరే అని అన్యుత భావానికి గురి కాకుండా మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఈ మన యువకులందరూ, ఈ సంఘ సేవకులు, ఈ సమాజ సేవకులు అందరూ కూడా ముందుకొచ్చి ఉత్సాహంగా, ఇది చాలా ఉత్సాహంగా చేసే కార్యక్రమం. ఇది అందరూ సహకరించాలి. ప్రతి ఒక్కరు ఈ సమాజాన్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలి అని ఆలోచించే కాలంలో ఈ సమాజంలో ఈ అన్నదానం అన్నది అన్నదానం కాదు, ఇది అన్న కార్యక్రమం. వాళ్ళకి ప్రసాదం చేసి పెద్దలందరికీ వడ్డించి ఆప్యాయతగా పలకరించి ఇవన్నీ చేసిన కార్యక్రమానికి ఈ గ్రామ కమిటీ ఉత్సాహం, ఈ టీం లీడర్లకి, టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఊరిలో ఏళ్ళు స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మంచి అభివృద్ధిగా ముందుకు బాటలు వేస్తారని, వీళ్ళ మార్గదర్శనంలో అన్నీ సక్రమంగా జరుగుతాయని, అందరూ సహకరిస్తారని, ఈ గ్రామ చరిత్ర తెలిసిన అందరూ కూడా మంచి బాగా ఉత్సాహంగా ఉన్నారు. చాలా సంతోషం. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈ కాకతీయ కమ్మ సంఘం నుంచి జరగాలని మనస వాచ కర్మన కోరుకుంటా మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటా. ఈ ప్రముఖులకి, మన ఈ సంఘ రాష్ట్ర గణ్యులకి అందరికీ కూడా ఉదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. సత్యబాబు గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు, అభినందనీయం. ఈ కమిటీకి మొత్తం అందరికీ పేరు పేరున వాళ్ళ కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కిసాన్, జై జవాన్.